ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి.
అంతే, మీ తండ్రి కనికరం గలవాడే ఉన్నట్లు మీరు కూడా ఎలా ఉండాలి?
కనికరము గలవారై ఉండుడి.
అంతే. తండ్రి మీ నాన్నగారు కాదు. కొంతమంది మీ ఇంట్లో మీ నాన్నగారు మీతో కనికరంగా ఉంటాడు, అలా కాదు. ఆయన ఎలాంటి తండ్రిట? దుష్టులకును కృతజ్ఞత లేని వారి ఎడలను అలాగుండాలంట.
ఉపకారి అయి ఉన్నాడు.
అంతే, సింపుల్ విషయం విందాం. ఇప్పుడు శత్రువుని దీవించడం, శాపాలు వస్తే దీవించడం, బాధపడితే ప్రార్థించడం, ద్వేషం వస్తే మేలు చేయటం, హింస వస్తే ప్రార్థన చేయటం, శత్రువు వస్తే శత్రువుల్ని ప్రేమించటం, ఈ ఆజ్ఞలు చేస్తే ఏమవుతాము అని ఖచ్చితంగా ఇంకొక మాట చెప్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44 వచనం ఏం చెప్పుద్దంటే, మాథ్యూ 5:44 చూస్తే,
నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు.
ఎలాగెలాగా
పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉన్నట్టు
దేవునికి కుమారులుగా మీరు అవ్వాలంటే
మీ శత్రువులను ప్రేమించుడి.
ఏం చేయాలి? ఇక ప్రేమించండి, బాగా ప్రేమించండి, శత్రువులను బాగా ప్రేమించండి.
శత్రువులను ప్రేమించు.
ఇంకా
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ఇంకేముంది? హింసించే వారి కొరకు ప్రార్థనలు చేసేయండి. ఇంకా
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించు వారినే ప్రేమించిన యెడల,
ఇంకా కిందకు వచ్చి 48 వచనం,
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
సో మీరు పరిపూర్ణులుగా ఉంటారు, ఉండాలి అన్నది దేవుని కాంక్ష. క్రైస్తవుడు పరిపూర్ణుడుగా ఉంటాడు అన్నది స్టేట్మెంట్. సో నేను నిశ్చయంగా శోధించబడకుండా ఉండాలి అని అంటే, శోధించబడే ప్రార్థనలు నేను చేయకుండా ఉండాలి అని అంటే, నేను ఈ శోధన గుండా వెళ్ళినప్పుడే నాకు తెలుస్తుంది. ఈ శోధనలోకి నేను వెళ్ళాలి. ఈ శోధనల ద్వారా నేను పరీక్షించబడాలి. ఈ శోధనల ద్వారా నేను నలిగిపోతున్న సందర్భంలో నేను హృదయపూర్వకంగా దీవించగలనా లేదా, ప్రార్థించగలనా లేదా, మేలు చేయగలనా లేదా, అవతల వ్యక్తుల కోసం నేను సహాయం చేయగలుగుతానా లేదా అనేది నాకు ఆధారపడిపోతుంది. ఇక్కడ ఎలాంటి వారి గురించి కూడా మీరు నిరాశ చేసుకోవద్దు అని అంటున్నారు అంటే, చాలామంది విషయంలో మనకు చాలా కోపం వస్తుంది, బాధ వస్తుంది, దుఃఖం వస్తుంది. అనవసరంగా వీళ్ళకి ఇచ్చానండి అని చాలా దుఃఖపడతా ఉంటాం.